తల్లిదండ్రుల కష్టం మీద సుఖపడకుర్రి ఫ్రెండ్స్, ఇలా కష్టపడుర్రి, అయితేనే ఫలితం అనేది తెలుస్తుంది. ఇలా కష్టపడుర్రి. కష్టం విలువ తెలిసినోడే మానవుడు, కష్టపడకుండా తిరిగేటోడు బేవర్స్ నా ఎదవ. అప్పుడప్పుడు ఇలాంటి పావురాలతో కూడా ఆడుకుంటాం ఫ్రెండ్స్ మేము. ఇవి స్కూల్ బియ్యం అంటారు వీటిని. మా సత్తిగాడు బస్తా మోస్తున్నాడు. ఇలా కష్టపడండి, కష్టం విలువ తెలుసుకోండి ఫస్ట్. తల్లిదండ్రుల కష్టం మీద మోత రేయకుర్రి, మరీ మరీ చెప్తున్నా.
9 9 అయినాయి.
లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
టైం పడతా మరి.
మా కాంట్రాక్టర్, మా స్టేజ్ కాంట్రాక్టర్, మా కంప్యూటర్ ఆపరేటర్.
Computer operator.
ఇంట్లో కష్టాలకు ఇష్టాలకు మా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యో, ఈయన మీద బస్తాలు బస్తాలు ఇస్తాడు, మీకు బస్తాలు ఇస్తాడు. ఇసుంటి కష్టాలకి ఇసుంటి బస్తాలు మోసేటోళ్ళకి లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.